నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, పూజకు పనికిరాని పువ్వులంటూ ఉన్నాయి. అంటే పూలన్నీ సృష్టించింది భగవంతుడు, ప్రకృతి.
అవును,
అలాంటి ప్రకృతిలో సృష్టించబడే పువ్వులు కూడా శివారాధనకు పనికిరాని పువ్వులంటూ ఉన్నాయా?
శివారాధనకి ఏంటండి, కొన్ని దేవతామూర్తులకు కూడా పనికిరాని పుష్పము కూడా ఉన్నాయి. అంటే గ్రామ దేవతలకు, అయ్యప్పకు, వెంకటేశ్వర స్వామి వారికి వాడేటువంటి పుష్పం ఏంటి? బంతి పువ్వు మాత్రమే.
అవునండి.
మిగిలిన ఏ దేవుళ్ళకు కూడా అది వాడకూడదు బంతి పువ్వు. ఇప్పుడు చాలామంది తెలవకుండా బంతి పువ్వులు తీసుకువస్తున్నారు, వేస్తున్నారు, వాటితో పూజలు చేస్తున్నారు. కానీ బంతి పువ్వు అనేది పూజకు పనికిరాని పుష్పము.
అవునా? అంటే నాకు తెలిసి ఐనవోలు మల్లికార్జున స్వామి ఆలయం దగ్గర పూర్తిగా బంతిపూలే శివుడికి వాడుతున్నారు.
ఎందుకంటే తక్కువ రేట్లో వస్తాయి, తక్కువ రేట్లో వస్తాయి.
ఓకే. పైగా సీజన్లు కూడా ఆ సీజనల్ flowers.
సీజన్లో అదే వస్తుంది. అయితే ఇక్కడ ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు శాస్త్రంలోనే ఉంది, బంతి పువ్వు అనేటువంటిది పూజకు పనికిరాని పుష్పము అనేటువంటిది మొదలు. రెండవది వచ్చేసేసి ఏంటి, తదాంతరం అంటే మొగిలి. అది ఎవరికి? ఈశ్వరుడికి, కేవలం ఈశ్వరుడికే.
ఓకే.
ఇంకా మొగిలి పుష్పాలు ఎవరికి పెట్టాలి? ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలో పెట్టాలి.
సుబ్రహ్మణ్యానికి మొగిలిపువ్వు ఆరాధన చెయ్యొచ్చు.
ఎందుకు నల్లత్రాచులు కూడా మనకు మొగిలి వనానికి వెళ్ళి చూడండి, విపరీతమైన నల్లత్రాచులు, నాగుపాములు అక్కడ నివసిస్తూ ఉంటాయి.
వాసనకి. అవునవును. అంత సుగంధభరితమైన మొగిలి పూలు శివుడి ఆరాధనకి.
ఈశ్వ ఈశ్వరారాధనకు సుగంధం లేని పుష్పమే కావాలి.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే, సుగంధమైన పుష్పంలో ఈశ్వరుడే స్వయంగా వెలిసినటువంటి పుష్పం కూడా ఉంది, నాగమల్లె పుష్పము.
ఆగలు.
కింద మొత్తం నూట ఎనిమిది శివలింగాలు వస్తాయి, పైన ఇట్లా పడగ లెక్క ఉంటుంది.
పాంపు. అవునవును.
అదొక్కటే మళ్ళీ శివుడికి వాడేది.
ఓకే.
అద్భుతమైన వాసన ఉంటుంది. విన్నారా? తర్వాత మళ్ళీ ఇంకా ఈశ్వరుడికి తిమ్మి పుష్పాలు అని వాడతాం. ఇంతనే తెల్లగా ఉంటాయి.
తెల్లగా ఉంటుంది. మనం వినాయక చవితి రోజు తిమ్మి తొక్కు.
వినాయక చవితి మనం ఎలాగో వినాయకుడికి పెడుతూ ఉంటాం ఇరవై ఒక్క పత్రాలు, అది కూడా ఒక పత్రం.
అవును. అవునవును.
విన్నారా? అది కేవలం ఈశ్వరుడికి మాత్రమే పెడతాము, మళ్ళీ అది రాముల వారికి పనిచేయదు.
ఓకే.
తిమ్మి పుష్పాల్లో మీకు ఎవరికి తెలియంది, హనుమంతుని తిమ్మి కూడా ఉంది, ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది అది కూడా.
ఓకే. మనం జనరల్గా అన్ని తెల్లగా ఉండే తిమ్మి పూలే చూస్తుంటాం.
తెల్లగా ఉండే తిమ్మి పుష్పాలు చూస్తారు. ఆ తిమ్మి పుష్పాలు ఆరెంజ్ కలర్లో ఉండేది హనుమంతుల వారికి ఉంటుంది, అది రాముడికి వెయ్యాలి.
ఓహో!
రాముడికి హనుమంతులకి ఇద్దరికీ వర్తిస్తుంది. తరువాత మీరు ఈ పుష్పం గురించి, కదంబ పుష్పం మీరు ఎప్పుడైనా విన్నారా? కదంబ పుష్పాలు అని అంటారు.
లేదండి.
కదంబ వనవాసిని అమ్మవారికే కదంబ వనవాసిని అని పేరు విన్నారా?
అమ్మవారికి. ఓకే.
అది ఎంత ఉంటుంది? ఇంతే గుండ్రంగా బంతి లెక్క ఉంటుందని చెప్పి చూపిస్తున్నారు ఇప్పుడు చాలామంది. అదే కదంబము, అదే కదంబ పుష్పము అని అంటారు. కానీ అది అక్షర తప్పు. కదంబ పుష్పము ఎలా ఉంటుందంటే ఇదే తిమ్మి పుష్పం లెక్క కొంచెం పెద్దగా ఉంటుంది. దాని వాసన కూడా నల్లి పురుగు అని మీరు ఎప్పుడైనా విన్నారా? అది స్మెల్ ఎలా వస్తుంది?
అవునవును. ఓ మామూలు కాదు, అసలు భరించలేము.
భరించిన అది చేతికి పారుతున్న అమ్మో ఏంది స్మెల్ అని అనుకుంటాము.
<chuckles> అవును.
అలాంటి స్మెల్ ఉంటుంది ఆ పుష్పం.
హుహుహు.
ఇతఃపూర్వంలో మేము చదువుకునేటువంటి వేద పాఠశాలలో శ్రీశైలంలో అదే వృక్షము ఉంది, కదంబ వృక్షము. ఆ పుష్పాలన్నీ కింద పడుతూ ఉంటే, పైగా పారిజాతానికి ఏ పుష్పాలైతే కింద పడతాదో దాన్ని ఏరి ఎలా అయితే తీసుకొని పోతామో, ఈ కదంబ వృక్ష పుష్పంకి ఉండేటువంటి పుష్పాలు ఏవైతే ఉన్నాయో అవి నేల మీద పడ్డాకనే అమ్మవారికి అర్పణ చెయ్యాలి.
ఓకే.
మేమేం చేసేది, ఇంత పెద్ద బుట్టల్లో అవన్నీ నింపుగా మంచిగా నింపేసుకొని తీసుకుపోయి పులిహోర కోసం మేము చేసినప్పుడు, అది శ్రీశైలంలో పులిహోర ఎప్పుడైనా తిన్నారా?
<chuckles> ఓకే. ఆ! తిన్నానండి.
ఆ పులిహోర కోసం మేము అవి దాంట్లో వేసి తీసుకుపోయి అమ్మవారి ఆలయంలో వేస్తే మాకు ఇంత పులిహోర పెట్టి పంపించేది.
<chuckles> ఓకే.
అంటే పాఠశాలలో పులిహోర ఉంటుంది, ఎందుకంటే అమ్మవారి ఆలయంలో ప్రసాదం దొరకడం మహాభాగ్యం.
అవును.
బయట కొనుక్కోవాలనుకుంటే ఐదు రూపాయలు పెట్టి కొనుక్కోవచ్చు అప్పుడు ప్యాకెట్, కానీ అమ్మవారి దగ్గర ఉండే ప్రసాదము రావడమే గొప్ప, అవునా కాదా?
అవునవును.
అందుకోసం ఏం చేశామంటే ఆ పుష్పాలను తీసుకుపోయి అక్కడ పెట్టేది. ఇప్పుడు జనాలకు కూడా ఆ పుష్పాలు అసలైన రహస్యం తెల తెలవాలి.
హ్మ్.
అందరూ ఇంతనే ఉండే బంతి లెక్కుంటుంది కదంబ పుష్పం, కానీ అది కదంబ వృక్షము కాదు, కదంబ పుష్పము కూడా కాదు. ఈ కదంబ పుష్పం కేవలం అమ్మవారికి మాత్రమే వర్తిస్తుంది. మళ్ళీ ఈశ్వరారాధనకు కానీ, వెంకటేశ్వర స్వామి వారికి కానీ, నరసింహస్వామి వారికి కానీ నడవనివి.
ఓకే.
విన్నారా? తర్వాత మనకు ఇంకొకటి నల్ల ఉమ్మెంత అని ఉంటుంది,
ఉమ్మెత్త. ఓకే. మామూలు శివుడికి ప్రియమైన.
శివుడికి ప్రీతికరమైంది.
అవును.
అది ముగ్గురికి వాడాలి. నల్ల ఉమ్మెంత అది డబుల్గా ఉంటుంది, త్రిబుల్గా ఉంటుంది, సింగిల్గా ఉంటుంది. ఆ పుష్పం సేమ్ ఉమ్మెంత పుష్పం లెక్కనే వస్తుంది.
ఓకే.
దాంట్లో వన్ లేయర్, మళ్ళీ two layer, three layer, ఇట్లా త్రీ లేయర్స్ ఉంటాయి దానికి కూడా.
Two three layer.
ఆ పుష్పము వాడేది ముగ్గురికి, శివుడికి, హనుమంతునికి, శనేశ్వరునికి.
ఓకే.
ఈ మూడు తప్ప ఇంకెవ్వరికి వాడరు, అవి ఎవరికి పెట్టకూడదు.
పెట్టకూడదు. నల్ల ఉమ్మెత్త.
మళ్ళీ ఈ నల్లుమ్మెంత కాయతోని శివార్చన చేస్తే, నల్ల ఉమ్మెంత కాయతోని శివార్చన చేస్తే వాటి కుండే ముళ్ళు ఎలా ఉంటాయో ఆ మనిషి కష్టాలు అవి కుచ్చుకుంటూ తీసేస్తుంది నల్ల ఉమ్మెంత.
హ్మ్. ఆ! ఓకే. జనరల్‌గా మనమైతే అదే ఆహ్, పనికిరాని చెట్టుగా ఫీల్ చ అంటాం.
పనికిరాని పిచ్చి చెట్టు అంటాము, అది దాన్ని తాకకు, అది పిచ్చి పడుతుంది, అది ఇది అని అంటారు.
అవును. అలాంటి చెట్టుతో మనం
అలాంటి చెట్టు ఇంత మంచి ప్రేరేపిస్తుంది మనిషికి.
ఓకే.
విన్నారా?
ఫైన్.
ఇవన్నీ. ఇంకోటి ఏంటంటే చాలామంది మన ఇదేంటిది శివుడికి సంపంగిలు కూడా తీసుకువచ్చి పెడతారు.
హ్మ్.
సంపంగి అంటే ఎక్కువగా సుబ్రహ్మణ్యానికి ఇష్టమని చెప్పేసేసి శివుడు రాణిస్తున్నాడు. కానీ అసలు సంపంగి పుష్పం కూడా నిషేధం. కేవలం ఈశ్వరుడికి ఏంటంటే వాసన లేని పుష్పాలే ఆయనకి ఇష్టం. అందరిలాంటి మనిషి కాదు ఈశ్వరుడు. నాకేం లేదో చెంబెడు నీళ్ళు పోయి ఇంత విభూది రాయ్, ఒక పుష్పం వేయి చాలు, నాకు ఇవేం వద్దు అంతే.
అంతే. ఇవేమీ లేకపోయినా చెంబడు నీళ్ళు ఇస్తే చాలు. అంతే బోలాష.
ఆయన భోలాశంకరుడు కాబట్టి ఆయనకు సుగంధ పుష్పాలు నిషేధమని ఆయనంతట ఆయన తెలిపిందే కానీ ఇలా అలా అన్నట్టుగా అయితే ఏమీ లేదు.
హ్మ్. ఓకే. నాకు ఇంకొక అనుమానం గురుగారు. అంటే కొన్ని రకాలైన పుష్పాలతో చేస్తే మనకు కొన్ని రకాలైన కోరికలు తీరుతాయి. అలాంటిదేమన్నా ఉంటుందా?
ఉన్నాయండి అలాంటివి చాలా ఉన్నాయి.
ఓకే.
ఎందుకనంటే ఈశ్వరారాధనలో ఈ తిమ్మి పుష్పాలు పిల్లలు చాలామంది బాలారిష్టాలకు చెందిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
బాలారిష్టాలు తొలగిపోవాలి అని అంటే ఈ ఉమ్మెంత
ఉమ్మెత పువ్వుతో.
తిమ్మి పుష్పాలు ఈ రెండింటితో చేస్తే బాలారిష్టాలు అనేటువంటిది చాలా మాటికి తగ్గుతాయి.
హుహు. త ఓకే.
ఒకటి. తర్వాత రెండోది వచ్చేసేసి కామెర్లు అని అంటారు. ఐడియా ఉందా?
అవునండి. క పచ్చ కామరలు కామ్
పచ్చ కామెర్లు సంపంగిలో ఆకుపచ్చయి కాకుండా పచ్చయి పసుపు పచ్చగా మారుతాయి.
అవును.
వాటితోని శివుడికి నూట ఎనిమిది దొరకబట్టాలి. ఎందుకంటే వృక్షానికి పది కంటే ఎక్కువ ఉండవు వాటికి.
ఉండవు. అవును.
అవి నూట ఎనిమిది దొరకబట్ట నూట ఎనిమిదితో మాత్రం అర్చన చేస్తే వీరికి ఉండేటువంటి యొక్క ఏదైతే రోగం వచ్చిందో కామెర్లు అది తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది.
కామల కామర్‌లో. హ్మ్. కామర్. ఓకే.
తర్వాత లక్ష్మి, ఇంటికి మనకి ఏంటంటే కావాల్సింది లక్ష్మి అనుగ్రహం కావాలి అని అంటారు.
హ్మ్. అదృష్టం ఈ లక్ష్మి. హ్మ్.
బిల్వదళాలతోని నీలి పుష్పాలు అని ఉంటాయి.
ఓకే. శంకు పుష్పాలా?
అవునా? అట్టి ఆ నీలి పుష్పాలతో అర్చన చేస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల ఇంటికి వస్తాడు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే నీలి పుష్పాలు ఎక్కువగా ఇందాక కూడా మీరు మన నల్ల ఉమ్మెంత అన్నారు, అది కూడా నీలి పుష్పమే కదా. నీలి వర్ణాలు ఎందుకు శివుడికి ఇష్టము అంటే నీలవర్ణంలో ఉండేటువంటి వాడు నారాయణుడు.
అవును.
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయగం శివ.
శివరూపాయ విష్ణవే శివశ్ విష్ణు
ఈశ్వరనామస్మరణ చేసేటువంటి వాడు నారాయణుడు, నారాయణ నామస్మరణ చేసేటువంటి వాడు ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
అందుకోసం ఈయనకి ఇష్టమైన కొన్ని ఆయన మీద వేసుకుంటే ఇంటికి లక్ష్మి అనేది పరిగెత్తుకుంటూ వస్తుంది.
Okay sir. Fine sir.
విన్నారా?
చాలా ఓకే సార్.
ఇలా
ఫైన్. అంటే పూలు ఎలాంటి పూలతో పూజిస్తే మనకు ఎలాంటి కోరికలు నెరవేరుతాయి, అలా ఎలాంటి పూజకు పనికిరాని పువ్వులు ఏంటని చాలా చక్కగా విశ్లేషించారు. ధన్యవాదాలు సార్.
మహాదేవ.